నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను. నా
దేవునికి స్తోత్రములు. దినదినము బైబిల్ చదవాలా? ఆదివారం ఆదివారం దేవుని సహవాసానికి రావాలా? ఆదివారం ఆదివారం ప్రభు బల్ల ఆరాధనలో పాల్గొనాలా అని మనము అనుకోవచ్చు. అలా అనుకున్నప్పుడు రోజు మనము టిఫిన్ చేయాలా? రోజు మనము అన్నం తినాలా అంటే లంచ్ చేయాలా? రోజు మనము డిన్నర్ చేయాలా అని అలా కూడా మనం ప్రశ్నించుకోవాలి. కొంతమంది అంటూ ఉంటారు, రాత్రి వేళ నిద్రపోతూ ఉంటే పిల్లలు పాపం బాబు ఆ అన్నం తినకుండా నిద్రపోతున్నాడమ్మా అని ఆ తల్లి చాలా బాధపడుతుంది. రాత్రి అన్నం తినలేదు, అట్లే పండుకొని అట్లే నిద్రపోయాడు అని ఆ తల్లి బాధ. అంటే అర్థం ఏంటి? పచ్చున్నాడు అని. అంటే ఉదయం టిఫిన్ చేశాడు, మధ్యాహ్నం లంచ్ చేశాడు, తర్వాత రాత్రి ఒక పూట తినకపోతే ఆ తల్లి చాలా బాధపడుతుంది. పిల్లరా, మన భక్తి జీవితం అన్నది ఒక రోజుతో కూడుకున్నది కాదు. కొంతమంది అంటూ ఉంటారు, నేను ఇరవై ఏళ్ళ క్రితం రక్షణ పొందాను, బ్యాప్టిజం తీసుకున్నాను అని అంటూ ఉంటారు. బైబిల్ గ్రంథం ఎక్కడుందో చెప్పాలంటే ఆది కాండం చూడమంటే ప్రకటన గ్రంథంలో అక్కడ చూస్తూ ఉంటారు. ప్రియులారా, మారు మనసు పొంది బ్యాప్టిజం తీసుకొని ప్రార్థన చేయలేని వారు కూడా ఉన్నారు. జ్ఞాపకం చేసుకుని అంటే దేవుని అడిగితే దేవుడు సహాయం చేసి నడిపిస్తాడు. బ్యాప్టిజం తీసుకొని దేవుని సంఘానికి వస్తూ ఆరాధనా సమయంలో ప్రార్థన చేయలేకపోతున్నామంటే అది బాధాకరం. మిగతా వారు లేరా? చేయటం లేదు. కారణం ఏంటంటే దేవునితో మనం ఆనుకొని లేం. దేవునితో మనం ఆనుకొని ఉంటే దేవుడు నాకు నేర్పిస్తాడు, నీకు నేర్పిస్తాడు, నాకు నేర్పిస్తాడు. నేను మనిషినే, నాకు భయమే, కానీ దేవుడు ఆయన మీద ఆనుకున్నాం కనుక నేర్పిస్తున్నాడు. మనం కూడా ఆయన మీద ఆనుకుంటే ఆయన నేర్పిస్తాడు. ఆదివారమున సహవాసంలో పాల్గొంటున్నాం. కొంతమంది అయితే అక్కడ నెలకు ఒకసారి అట్లా వచ్చేవాళ్ళు ఉన్నారు. ఈ వారం పోయిన పోకపోతే పర్వాలేదులే అనేవారు ఉన్నారు. అలాంటి వారిని మనం చూస్తాం. ప్రియులరా, గమనించండి. కాబట్టి దేవుని మాటలు మనం చూసినప్పుడు భక్తి గురించి యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము పన్నెండు వచనం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం పన్నెండు వచనం. మరియు నరపుత్రుడా, నీ జనులకు ఈ మాట తెలియజేయము, నీతిమంతుడు పాపము చేసిన దినమున అది వరకు అతడు అనుసరించిన నీతి అతని విడిపింపదు. ఏంటంట? ఎవరు పాపం చేస్తే ఇక్కడ రాయబడి ఉంది, నీతిమంతుడు పాపము చేసిన దినమున అది వరకు నీతి అతన్ని తప్పించదు. నిన్న బాగున్నాను, ఈరోజు సినిమాను చూసినానంటే కుదరదు. నిన్న ఎలా ఉన్నావో ఈరోజు కూడా అలానే ఉండాలి. అక్టోబర్ నెల నెలలో ఎలా ఉన్నావో నవంబర్ నెలలో కూడా అలానే ఉండాలి. పోయిన ఆదివారం మందిరానికి వచ్చాం, పోయిన నెల పోయిన ఆదివారం మందిరానికి వచ్చి ఈ నెల రావాలి. ఎలా సహవాసంలో ఉండాలి, దేవుని సహవాసంలో ఉండాలి, గమనించండి. తర్వాత ఇంకా చూడండి ఏం రాయబడి ఉన్నదో. దుష్టుడు చెడుతనం విడిచి మనసు తిప్పుకొనిన దినమున తాను చేసి ఉన్న చెడుతనమును బట్టి వాడు పడిపోడు. అలాగుననే నీతిమంతుడు పాపం చేసిన దినమున తన నీతిని బట్టి అతడు బ్రతకజాలడు. పాపం చేసిన వాడు నీతిమంతుడు కాజాలడని కాదు. పాపం చేసేవాడు పాపాన్ని విడిచిపెట్టి ప్రభువుని నమ్ముకొని నీతిమంతుడిగా తీర్చబడగలడు. నీతిమంతుడిగా ఉన్నవాడు, ఆ నేను నీతిమంతునిలే, నేను భక్తిపరునిలే, నాకు అన్నీ తెలుసులే, నాకు బైబిల్ అంతా వచ్చులే, ప్రియులరా నేను ఇంట్లో ఉన్నా పర్వాలేదులే. బైబిల్ గ్రంథంలో ఒక ఆయన ఒక యవనస్తుని తీసుకుని వచ్చి ఒక లేవీయుడిగా వాళ్ళ ఇంట్లో పెట్టుకొని ఆ వ్యక్తిని యాజకుడిగా ఉంచుకున్నాడు. న్యాయాధిపతుల గ్రంథంలో చూస్తున్న యాజకుడిగా ఉంచుకున్నాడు. తర్వాత ఏమైంది? ఆ యాజకుడికి దెబ్బలు పన్నాయి, తర్వాత ఆ కుటుంబానికి కూడా దెబ్బలు పన్నాయి. గృహదేవతను తీసుకుని పెట్టుకున్నారు. గృహదేవతను తీసుకుని పెట్టి అక్కడ యాజకుడిగా ఉంచి, క్రమమేమో యెహోవా దేవుని క్రమం, చేసేటువంటి పద్ధతి ఏమో తప్పు. ఇలాంటి పరిస్థితులు బైబిల్ చెబుతా ఉంది, ఏ దినము భక్తి ఆ దినము చాలు, ఏ దినము కీడు ఆ దినము చాలు. ఇక్కడ నిన్నటిది పనికిరాదని బైబిల్ చెబుతా ఉంది. ఈరోజుది ఈరోజే, ఈరోజుది ఈరోజే. నిన్నటి అన్నం అలానే పెట్టి మనం ఎవరైనా తింటామా? తినాము. ఎందుకు? పాడైపోతుంది.
నిన్న చేసుకున్నటువంటి ఆహారం నిన్న తింటే దానికి వాల్యుబుల్, ఆరోగ్యం బాగుంటుంది, మంచిది. నిన్నటి దినాన్ని అది పాడైపోయిన ఆహారాన్ని మనం తింటే ఎలా ఉంటుంది? ఆరోగ్యం చెడిపోతుంది, పాయిజన్ అవుతుంది. మన భక్తి జీవితంలో బ్లెస్సింగ్స్ రావాలి, దీవించబడాలి అంటే దేవుడు చెప్తా ఉన్నాడు, ఇలా ఏ దినం భక్తి ఆ దినం ఆ క్రమములో అలా. కొంతమంది పిల్లలు చెప్తూ ఉంటారు, చిన్నప్పుడు నేను భలే వెళ్ళేవాడిని మందిరానికి, సహవాసానికి అని చెప్తూ ఉంటారు. చిన్నప్పుడు కాదు, చిన్నప్పటి నుంచి ఇంకా మనము ప్రభువు పిలిచేంత వరకు బతికినంతకాలం ప్రభులో ఉండాలి, బతికినంతకాలం ప్రభులో ఉండాలి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో అంటాడు, ఏనాటి కీడు ఆనాడు చాలు, ఏనాటి ఆశీర్వాదం ఆనాడు అది పెరుగుతుంది, ఏనాటి ఆశీర్వాదం కూడా ఆనాడు చాలు. మళ్ళా రోజు మళ్ళీ ఆశీర్వాదం, మళ్ళా బ్లెస్సింగ్, డబల్ బ్లెస్సింగ్స్, ఆశీర్వాదాలు అన్నవి దేవుడు అలా ఇస్తాడు. అందుకే భక్తి గురించి మాట్లాడుతూ ఒకటవ తిమోతిలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ వచనములో సంతుష్టి సహితమైన భక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. దేవునికి స్తోత్రం. ఏ భక్తి అంటండి? సంతుష్టి సహితమైనటువంటి భక్తి ఏమై ఉన్నది అంటే గొప్ప లాభ సాధనమై ఉన్నది అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. జ్ఞాపం చేసుకుందాం. సంతుష్టి సహితమైన భక్తి గొప్ప లాభ సాధనం అంటే రోజు భక్తి కలిగి ఉండి రోజు ప్రభు సహవాసంలో ఉంటే దేవుని దీవెన. ఆదివారం మందిరానికి వస్తున్నావు, రక్షించబడిన నీవు శనివారం నుంచే సిద్ధపడి ప్రార్థన చేసుకుని చీకట్లో లేచి రెడీ అయ్యి, చీకటి లేచి అన్నం తినడం కాదు, టిఫిన్ చేయటం కాదు, దేవుని కొరకు సిద్ధపడి ఉపవాసంతో ప్రభు సన్నిధానం వచ్చి ఆయన రక్తమాంసంలో పాలుపంపులు పొందటం ఆశీర్వాదకరం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనం గమనించినప్పుడు ఎలా ఉండాలి స్తోత్రాలు, ఎలా ఉండాలి దీవెనలు అంటే, బైబిల్ గ్రంథంలో మనము ఒకటో రాజుల గ్రంథంలో ఎనిమిదో అధ్యాయంలో చూస్తామండి. అక్కడ చాలా గొప్ప మాట ఉన్నది. ఎనిమిదో అధ్యాయం అరవై నాలుగు వచనం, ఒకటో రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయం అరవై నాలుగు వచనం. బలిపీఠం దగ్గర బలులు అర్పించేదానికి బలిపీఠం సరిపోలేదంట. చూడండి, ఆ దినమున యెహోవా సముఖమందున్న ఇత్తడి బలిపీఠము ఆ దహన బలులను నైవేద్యములను సమాధాన బలి పశువులను అర్పించుటకు బహు చిన్నదై చాలకపోయిన గనక రాజు యెహోవా మందిరం ముందు ముందున్న ఆవరణం మధ్య నుండి స్థలమును ప్రతిష్ఠించి అచ్చట దహన బలులు అర్పించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటంటే ఇత్తడి బలిపీఠం ఉన్నది. ఆ బలిపీఠం దగ్గర అక్కడ అర్పణ అర్పించడానికి బలిపీఠం సరిపోలేదంట. గమనించి సొలొమోను కాలంలో ఇత్తడి బలిపీఠం. ఇక్కడ ఏముంది? ఇత్తడి బలిపీఠం. బలిపీఠం దగ్గర అక్కడ స్తుతులు చెల్లించాలి, బలులు అర్పించాలి. అక్కడ మేకలు గొర్రెలు చాలా తీసుకుని వచ్చాడు. అక్కడ అర్పిస్తే బైబిల్లో ఉంది, బలిపీఠం సరిపోక బయటికి తీసుకుని వచ్చి బయట అర్పించారంట. అలనాడు ఆ దేవుని మందిరం మందిరములో ఉండేది. ప్రియ సోదరి సోదరులారా, ఈ రోజున యేసుప్రభు వారు సరిపోయినవాడు, దినదినానికి సరిపోయినవాడు, దినదినము నడిపించేవాడు, బలపరిచేవాడు. అందుకే మందిరానికి రావాలా. అందుకే దేవుని బిడ్డలు రక్షించబడి ప్రభువు యొక్క బల సాహసంలో దేవుని బిడ్డలు పాల్గొనాలి. అలనాడు స్తుతులు చెల్లిస్తూ ఉంటే, అక్కడ బలులు అర్పిస్తుంటే బలిపీఠం సరిపోలేదు. కానీ ఈ రోజున మనము దేవునికి ఎన్ని స్తోత్రాలు చెల్లించినా, ఎన్ని బలులు అర్పించినా, ఎన్ని స్తుతులు చేసినా యేసుప్రభు వారు ఆయన చాలిన దేవుడు. ఎందుకో తెలుసా? మనందరి కొరకైనా మరణించిన దేవుడు. అందుకే దేవుని బిడ్డల జీవితంలో ప్రభువుని నమ్ముకున్నానులే చాలులే అంటే సరిపోలేదు. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో అంటాడు, అక్కడ ఉదక స్నానం గురించి మాట్లాడతాడు. ఈరోజు కూడా మనం మందిరంలో ఉన్న మనము, ప్రభు రక్తమాంసాల పాల్పంపులు పొందే మనము ఆ ఉదక స్నానాన్ని జ్ఞాపం చేసుకోవాలి. చూడండి, మనస్సాక్షి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షించబడిన హృదయము గల వారమును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరము గలవారమై ఉండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానము చేరుదాం. ఏ శరీరాలండి? ప్రోక్షించబడిన శరీరాలు. ఏ శరీరాలండి? ఉదక స్నానం, వాక్యము చేత ఉదక స్నానం చేయబడిన శరీరము కలిగిన వారి. ప్రియులరా, తప్పిన కుమారుడు పందుల దగ్గర ఉన్నాడు. పందుల పొట్టి పొట్టు అన్నది ఆ కుమారుడికి అబ్బుతుందా? అబ్బదు. తండ్రి దగ్గర ఏమున్నది? మంచి భోజనం ఉన్నది. తండ్రి దగ్గర మంచి భోజనం. అతను మెల్ట్ కాలేడు అక్కడ. మెల్ట్ కాలేడు కనుక అక్కడ వెళ్ళిపోయాడు. లోకంలో పాపం కూడా అలాంటిదే. కాబట్టి మనం ప్రభు సన్నిధానంలో యేసు ప్రభు వారితో కలిసి మనం భోజనం చేయాలి. ప్రభు ఆ రోజు రక్తమాంసం ఇచ్చేటప్పుడు ఒక మాట అన్నాడు, దేవుని రాజ్యములో మీతో కలిసి నేను భోజనం చేస్తాను, అంతవరకు మీరు క్రమాన్ని పాటించాలి అన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి పాపంలో ఉండకూడదు. నిన్నటి భక్తి ఈరోజు సరిపోదు. మన జీవితాన్ని పరిశీలన చేసుకుని ప్రభు మార్గంలో ఎదగాలని, ఆ విధంగా ఉండి ప్రభు రక్తమాంసాల పాల్పంపులు పొందాలని నేను మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభు యొక్క రక్తమాంసంలో పాలు పంపులు.
నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నువ్వు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా.